మరి ఇంకొక చిన్న విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అమ్మ ఎక్కడో మన్నవ అనే గ్రామంలో పుట్టారు. ఈ జిల్లెళ్ళమూడి అంటే ఇప్పటికీ ఈ రోజుకి కూడా రావడం చాలా కష్టతరంగానే ఉంది. మెయిన్ రైల్వే లైన్లో లేకపోవటం, దూరంగా ఉండటం, రెండు మూడు బస్సులు మారి రావడం, ఇబ్బందికరమైన ప్రయాణాలు చేసుకుంటూ వస్తే ఒక చిన్న ఇంతటి పల్లెటూరులో ఆమె ఇక్కడికి వచ్చి ఇంత విశ్వవిఖ్యాతిని పొందిందంటే అమ్మ అమ్మ యొక్క మానవాతీత శక్తులు, మరి అమ్మ యొక్క ప్రేమతత్వం, ఇవన్నీ కారణాలని అర్థమైంది. మరి అసలు ఇంత ఆమె ప్రసిద్ధి ఎలా చెందింది? ఇంత పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని మనం అనుకుంటాము. మరి అమ్మ ఇక్కడ ఉన్న ఈ బంగారు గని అని మరి ఇక్కడ ఒక లక్ష మంది వచ్చి భోంచేసిన వైనం మనందరికీ తెలుసు. ఒక దర్శనంలోనే ఇరవై వేల మంది. మేము ఒక శ్రీరామనవమి నా చిన్నతనంలో వచ్చిన గుర్తు, ఆ హాల్ అంతా నిండిపోయింది. అంతా ఒక ఇరవై వేల మంది పైన ఉన్నారు. మా నాన్నగారి వెనక మేము కూడా బాల్యంలో వచ్చిన గుర్తు. మరి ఎలా వచ్చేవాళ్ళం అప్పుడు కూడా నాకైతే తెలియదు. నాన్నగారి వెనకాల పడి రావడమే తప్ప, గోవు వెంట కోడె భంగి. ఇంత ప్రసిద్ధి ఆ రోజుల్లో. ఇప్పుడంటే టెక్నాలజీ డెవలప్ అయ్యి నిన్నేం జరిగిందో ప్రపంచంలో జరిగింది పది నిమిషాల్లో తెలుస్తోంది. ఆ రోజుల్లో ఇలాంటి పల్లెటూరికి ఎలా జనం అట్రాక్ట్ అయ్యారు, ఎలా వచ్చారు? అది అమ్మ శక్తేనా, లేకపోతే ఇక్కడ ఉన్న కవులు, మునులు, లేకపోతే తా తపస్సులు వీళ్ళందరూ కూడా ఏమన్నా అమ్మ గురించి రాసిన పుస్తకాల ద్వారా ప్రచారం అయిందా? అమ్మ అమ్మ పైన రాసిన గేయాల వల్ల అమ్మ ప్రచారం అయిందా? ఏ విధంగా అమ్మ నలుగురికి తెలియబడింది? ఆ విషయం కాస్త తెలియజేస్తారా?
నాకు తెలిసినంతలో చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. ఇంతకంటే బాగా తెలిసిన వాళ్ళు, చెప్పగల వాళ్ళు చాలామంది మహనీయులు ఉన్నారు, ఉండొచ్చు. నేను ఎక్కడో చిన్నప్పుడు అమ్మ జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు, అమ్మ ఐదేళ్ల ప్రాయంలోనూ ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు చిదంబరరావు తాతగారింటి దగ్గర నుంచి భావనారాయణ స్వామి గుడికి వెళ్ళే సందర్భంలో, ప్రస్తుతం అక్కడ సినిమా హాల్ ఒకటి ఉంది ఆ రోడ్డులో, దాని ఎదురుగా ఆ రోజుల్లో బ్రహ్మాండం వారి సత్రం అని ఒకటి ఉండేది. ఆ సత్రంలో ఈ ఆ రోజుల్లో ఇంటింటికి తిరిగి ఆహారాన్ని సేకరించి, ఇప్పుడు ఎవరు రావట్లేదు కానండి, ఎవరు కూడా పొద్దునన్న మధ్యాహ్నం తింటలేదు, మధ్యాహ్నం సాయంత్రం తింటలేదు. ఆ మాతాకోళం తల్లి, సంధ్యకోళం తల్లి అని అన్నాన్ని తీసుకుని ఈ కాస్త లేని యాచకులు కోచి అందరు కలిసి అక్కడ కూర్చుని వాళ్ళు తెచ్చిన ఆహారాన్ని వాళ్ళ జోల్లో నుంచి తీసుకుని చుట్టూ అందరూ కూర్చుని అందరూ తెచ్చింది అందరూ పంచుకుని తింటాం అమ్మ చూసింది. చూస్తే ఈ అందరింటి ఈ నిర్మాణానికి అమ్మ ఆలోచన సంకల్పం ముందే ఉన్న ఇది ఒక సంఘటనగా దాన్ని సింబాలిక్గా చెప్పుకోవాలంటే ఈ సంఘటన మూలకంగా ఇట్లా అందరూ కలిసి ఏ రకమైన తారతమ్యాలు లేకుండా, వైషమ్యాలు లేకుండా, హెచ్చుతగ్గులు లేకుండా కూర్చుని ఒక సర్వులకి స్వతంత్రమైన ఒక సత్రం లాంటిది ఇట్లా ఏర్పడి దాన్ని అందరూ ఆ రకంగా తింటే బాగుండు అనే మా సంకల్పం ఆ రోజు చేసిందని, దానికి భవిష్యత్తులో జిల్లెళ్ళమూడి అందరిల్లు అనేది ఆ రూపుగా దిద్దుకుంది అనేది అమ్మ సంకల్పం ప్రకారంగా ఒక అమ్మ చెప్పినా కాకపోయినా అక్కడ ఆ ఇన్సిడెంట్కి తర్వాత జరిగిన ఈ మార్పుకి లింక్ పెట్టి నేనే అన్వయించవుతున్నాను. ఇంకా జిల్లెళ్ళమూడి అమ్మని గురించి తెలిసే క్రమంలో పది మందికి ఎక్కువగా తెలియకపోయినా అమ్మ చిన్నప్పుడే చాలామంది అంక అంకదాస్ అని, మస్తానని, మౌలాలి అని ఇట్లా రకరకాల వ్యక్తులు అనేక మంది, శ్యామల అని, ఇట్లా అనేక మంది అజ్ఞాత సాధు పొంగములు, సాధకులు, ఆధ్యాత్మిక రహి, ఇట్లాంటి వీళ్ళందరూ కూడా పెద్దగా ఇది కాకుండానే అమ్మ ఇంత ప్రాచుర్యం చెందకముందే అమ్మ యొక్క గైడెన్స్లో వాళ్ళు ఆధ్యాత్మిక పురోగతి చెంది వాళ్ళు జ్ఞానులైనారనేది చరిత్ర చెబుతున్న వాస్తవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అమ్మ ఇక్కడికి జిల్లెళ్ళమూడి కరణం గారి భార్యగా ఒక చిన్న పల్లెటూరులో వచ్చిన సందర్భంలో ఈ ఊరికి రోడ్డు, దారి, డొంక ఏం లేవు.
ఏం లేదు.
బాపట్లో ఉన్న వాళ్ళకి కూడా జిల్లెళ్ళమూడి అనే గ్రామం ఒకటి ఉందని అందరికీ తెలియదు.
ఆ!
ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్న మెయిన్ రూట్కి రెండున్నర కిలోమీటర్ లోపల ఉంది. రోడ్డు లేదు, మట్టి రోడ్డు కూడా లేదు, వాగులు వంకలు దాటి రావాలి. ఈ పరిస్థితుల్లో అమ్మ చాలా పేద గ్రామం ఇది. పెద్ద పది మంది మొత్తం కలిపి ఆ రోజుల్లో మూడు వందల యాభై నాలుగు వందల మంది అమ్మ మొట్టమొదటిసారి నాకు తెలిసి పెళ్ళయిన తర్వాత ముప్పై ఆరు తర్వాత వచ్చిందనుకుంటాను, నలభై ఆ ప్రాంతంలో.
హ్మ్.
కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అమ్మ యొక్క అనుగ్రహంతో, అమ్మ ప్రేమతో ఇక్కడ వ్యక్తులు ఇద్దరు ముగ్గురు కాస్త బాగా ఆర్థికంగా ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళ ఇళ్ళు తప్పితే కానీ, వాళ్ళ పొలాల్లో పనిచేసి తింటాం తప్పితే కానీ అందరి ఇళ్లలో కూడా కూలికి వెళ్ళకపోతే కనీసం రోజు వండుకు తినే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్. అది.
అప్పుడు అమ్మ చెలించిపోయి ఆధ్యాత్మికంగా హాంఫట్ అనకపోయినా మీ అందరూ రోజు కాస్త డబ్బులున్న రోజుల్లో, కూలున్న రోజుల్లో గుప్పెడు బియ్యం తీసి పక్కన పెట్టి ఓ చోట చేర్చి, లేనప్పుడు ఎవరింట్లో ఆ బియ్యం లేవో ఆ ఇంట్లోకి ఇచ్చి ఎవరు పస్తులు పడుకోకుండా ఉండమని చెప్పి చెప్పని వారిని నిర్దేశించడం దగ్గర తీసి వాళ్ళు దానికి అంగీకరించి అమ్మనే ఆ రకంగా తెచ్చి అమ్మ దగ్గరికి ఇవ్వటం, అమ్మ దగ్గర నుంచి తీసుకువెళ్ళటం ఇట్లాంటివి జరిగినాయి బాగా.
<chuckles>
అట్లా జిల్లెళ్ళమూడిలో గ్రామస్తులు కూడా అమ్మలో కొంతమంది, అందరూ కాదు, మెల్లిమెల్లిగా అందరు తర్వాత వచ్చినా కూడా వ్యతిరేక భావాలు ఉన్నవాళ్ళు ఉన్నా కూడా షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలాగా అట్లా అట్రాక్ట్ అయ్యి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ గ్రామస్తుల్లోనే కొంతమంది మెల్లిగా తెలియని అమ్మలోని మహిమని ఏదో ఉంది వీళ్ళలోని భావన కలిగి ఈ రెడ్డి సుబ్బయ్య అని మంత్రాయని వీళ్ళందరూ కూడా అమ్మ దగ్గర చేరి అమ్మను సేవించడం మొదలుపెట్టడం జరిగింది. ఈ క్రమంలో మనకి భౌతికంగా గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మన్నవ బుచ్చిరాజ్ శర్మ గారని మన్నవ వాడే అతను. అయితే అతనికి జిల్లెలమూడి అమ్మ అని తెలియదు. ఆయన కాస్త పెద్దవాడేపటికే అమ్మ పెళ్ళి అయిపోవటం, దూరంగా వెళ్ళిపోవటం. ఆయన ఇంటి పేరు కూడా మన్నవే. ఆయన వాళ్ళ మామగారి దగ్గర కొమ్మూరులో, ఇక్కడ దగ్గరలో ఉన్న కొమ్మూరులో ఉంటుండేవాడు. ఆయన ఏదో అమ్మ దగ్గరికి వెళ్ళి, ఆవిడ చాలా గొప్పదిరా, ఏదన్నా తీసుకురా మా కొంగ పొట్లాలు ఇస్తే అంటే వచ్చి అమ్మ దగ్గరికి వచ్చి మా మావయ్య కొంగ పొట్లాలు తీసుకురమ్మన్నాడని చెప్పని అమ్మ దివ్యత్వానికి ఆకర్షితుడై ఆయనే చెప్పుకున్నాడు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా ఆయన అనుభవాల్లో వినుకోండి మనం. ఇప్పుడు అమ్మ ఆ రోజు వచ్చేటప్పటికి ఒక పొట్లకాయ తరుగుతుందట.
<laughs>
తరుగుతుంటే ఆ పొట్లకాయ కూర వేసి నాన్న తినమందిట. తినమంటే నేను తిన్నమ్మా అన్నట్ట. ఏమిటన్నట్ట, నేను పాము మంత్రం నేర్చుకున్నాను, పొట్లకాయ తింటే మంత్రం పనిచేయదు కాబట్టి నేను తిన్నన్నట్టు. అమ్మ నవ్వుతూ అందిట, పొట్లకాయ తింటేనే మం పనిచేయని మంత్రం ఉంటే ఏం లేకపోతే నన్ను అది పొట్లకాయ తింటే పనిచేయని మంత్రం అది ఏం మంత్రం ఉంటే ఏం లేకపోతే ఏం పర్వాలేదు, ఏం కాదు తినమని చెప్పి చెప్పాను. ఇట్లా ఆయన ఒక విలక్షణమైన అమ్మ మాటలకి ఆయన ఆకర్షుడై ఆ తర్వాత వస్తూ పోతున్నానంటే వచ్చిపోతుండేవాడు. మొట్టమొదటిసారి గుంటూరులో ఏదో సీజన్లుగా ఐటీడీలో పనిచేస్తూ ఏడో మైలు దిగాడు. ఏడో మైలు దిగిన తర్వాత ఆ రోజుల్లో కరెంట్ లేదు. అమ్మ ఇల్లు ఒకటే ఊరు బయట ఉండేది, ఓ చిన్న లాంతరో బుడ్డే ఉండేది.
హ్మ్.
ఎట్లా వెళ్ళాలో తెలియదు. రాత్రి ఏడో మైళ్ళు బస్సు దిగేట పది అయింది, ఒక్క మనిషి లేడు, రోడ్డు లేదు. ఈ పరిస్థితుల్లో ఎట్లా చేరాలని నేను అనుకుంటున్నప్పుడు ఆయనకి ఒక లైట్ వెనక నుంచి ఒక టార్చ్ లైట్ ముందు పట్టడం మొదలెట్టింది.
అబ్బా! హ్మ్. హ్మ్.
ఆయన కాస్త భయం వేసింది. చూశాడు, ఎవరు ఎవరున్నారు ఎవరు లేరు. ఆయన నడుస్తుంటే ముందు అది పడుతుంది, వెళ్ళిపోతున్నాడు ఆయన. ఎదురుగా ఎటు వెళ్ళాలని చూస్తే అమ్మ ఇంట్లో ఉన్న చిన్న లాంతరో లాంతర్ ముక్కో అది కనపడుతుంది. దాని ఆధారంగా చేలకు అడ్డం పడి వచ్చాడు.
ఆ!
వచ్చిన తర్వాత అమ్మతో ఆయన అన్నాడు, అమ్మ, ఆయన కవి కాదు అప్పటికి, నీ గురించి ఏదన్నా పాట రాస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
పాట రాస్తానంటే అమ్మ నా గురించి ఏం రాస్తావరా అంది. కాదమ్మా రా కాదమ్మా రాస్తా అన్నాడు.
రాయమంది. ఆయన మొట్టమొదటి పాట అమ్మ మీద రా చేసిన భౌతికంగా ఉన్న సర్వశక్తిమయ అయిన అమ్మ గురించి ఆయన రాసిన, ఆయన కాదు అసలు జరిగిన మొదటి రచన, మొదటి పాట ఆయనే. ఆయన ఎంత మంచిదానవో అమ్మ, నీదెంత మంచి విధానమో అమ్మ అని, నీదు హృదయమే నిండుకుండా నీదు ఓరిమి భూమి ఓరిమి, నీకు నీవే సాటి తల్లి, నీకు నీవే సాటి తల్లి ఆయన అంటాడు. ఆయన అనుభవాన్ని, దారి తెన్ను తెలియరాని దుర్గమంబగు మార్గమందున దారి చూపిడి దివ్య జ్యోతి తీరు తెలిపడి వేగు చుక్కవు. అంటే ఆయనకి ఆ టార్చ్ లైట్ ఎదురుగా పట్టడం, నడిచి రావటం ఆ సందర్భంలో. ఇంకో సందర్భంలో కూడా ఆయన అట్లా వచ్చినప్పుడు ఇక్కడెక్కడో ఈ వర ఇప్పుడు ఇప్పుడు వరదలు ఇక్కడ కల్వర్ట్స్ ఉన్నాయి, దాని మీద వంతెనలు ఉన్నాయి. ఆ రోజుల్లో వంతెనలు లేవు.
నల్లమాగు, నల్ల నల్లమడుగు.
ఇక్కడ ఇవే ఇప్పుడు ఈ పక్కన ఉన్నవే కల్వర్ట్స్ ఉన్నాయి, ఒకటో వరవ రెండో వరగని.
హ్మ్. హ్మ్.
అప్పుడు దిగి రావాల్సి వచ్చేది నీళ్ళల్లో.
అబ్బా! హ్మ్.
వస్తుంటే ఆయన చీకట్లో పామును దొక్కాడు.
హ్మ్. హ్మ్.
పాము మెత్తగా తగిలింది, భయం వేసింది, చెమటలు పట్టినాయి.
హ్మ్.
గబగబా వస్తే అమ్మంది, నాన్న ఏం చేయదురా, నువ్వెంత హడావుడిలో, ఈయనేం చెప్పాలి అమ్మకి, నువ్వెంత హడావుడిలో ఉన్నావో అది ఎంత హడావుడిలోనే ఉంది, దాని దోన అది వెళ్ళిపోయింది, నిన్నేం చేయదు, ఏం చేయదు, ఏం ఏం చేయలేదు.
హ్మ్.
చివరికి ఆయన రాసిన పాటల్లో కొన్ని పాటలు ఈ ఊరి గ్రామస్తులు ఆ రోజుల్లో కోతలు కోసుకుంటూ ఏం తెలియదు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, అమ్మా అమ్మ ఆనంద రూపిణి విజ్ఞాన ఖనివైన జనని ప్రజ్ఞానివే నువ్వు జనని అనే పాటని వాళ్ళు కోతలు కోస్తూ నాట్లేస్తూ పాటలు పాడుకుంటే చుట్టూ అంటే ఎట్లా ప్రచారం అయిందని ఎవరెవరు రాశారు.
అబ్బా! <chuckles> హ్మ్.
ఆయన నాకు తెలిసినంతలో జిల్లెళ్ళమూడి అమ్మకు సంబంధించినంత వరకు ప్రథమ వాగ్గేయకారుడు. ఆయన మొదట్లో అట్లా రాశాడు, ఆఖరిలో ఆ అమ్మ శరీరం చాలించబోయే ముందు కూడా రాశాడు. ఆ రాసిన క్రమంలో అదృష్టవశాత్తు చిన్నప్పటి నుంచి నేను పెరగడంతో ఆయన పక్కన నేనే ఉండి అమ్మ నన్ను కూడా ఒక గాయకుడిగా ప్రొజెక్ట్ చేయటం మూలకంగా ఆయనతో పాటు నేను కూడా ట్యూన్ చేసి అమ్మ సమక్షంలో ముందు అమ్మ దగ్గర పాడితేనే ఆయన బయట పాడించేవాడు. ఆఖరి పాటలన్నీ అట్లా రాసి ప్రచారం చేశాడు. మంగళపల్లి బాల బాలమురళీకృష్ణ చేత కూడా చీరాల్లో త్యాగరాజ ఉత్సవాల్లో నడిపించే ఉత్సవాల్లో గంగరాజు వెంకటేశ్వర్లు గారని ఆయనతో పాటు ఐడ్లెడ్డ పనిచేసే గాయకుడు. అట్లా బయట ప్రపంచంలో అమ్మ గురించి పాట ఎవరు ఈవిడ ఏమిటి అనేది కాస్త ఒక రకమైన ప్రపంచానికి ముందుగా జిల్లెళ్ళమూడిలో కరణం గారి భార్యగా ఉన్నమ్మ శక్తివంతురాలనే దేవత సర్వశక్తిమయి అనేది ప్రపంచానికి తెలియడానికి ఉపయోగపడింది. ఆ తర్వాత చాలామంది వచ్చారనుకోండి. ఆ తర్వాత మహానుభావులు చాలా రాశారు. అచ్యుతం రామకృష్ణ శర్మ గారని, తర్వాత బృందావనం రంగాచార్యులు గారని, నదీరా గారు, పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు, రావినూతల రామచంద్ర, ఒకళ్ళంటే కొంతమంది పేరు చెబితే కొంతమంది చెబుతారు, కొన్ని వందల మంది రాశారు.
నదీరా గారంట.
నదీరా ముఖ్యంగా ఏంటంటే అమ్మ బుర్రకథ రాశాడు.
హుహు.
ఆ బుర్రకథలో ఆయన చాలా అద్భుతంగా ఆయన పదప్రయోగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మ స్వర్ణోత్సవం లక్ష మంది ఒకేసారి భోజనం చేయటానికి గురించి ఆయన రాస్తూ, ఆయన యాక్చువల్గా చూడలా మన్నాడు పేపర్లో చూసి వచ్చాడు.
హ్మ్.
ఏడో వేలు చూస్తూ ఆయన రాసి మనసులో అనుకుని అమ్మ దగ్గర పాడేశాడు. ఆయన ఏమంటాడంటే అక్కడ జనాన్ని గురించి పాతాశీర్షంలో ఆ రోజుల్లో పత్రికల నిండా రాశారు, అద్భుతంగా జరిగిందని. అటు జనములు ఇటు జనములు ఎటు చూసినయో జనములు జనగణముల భో జనములు జననికి నీరాజనములు.
<chuckles> అద్భుతం. <laughs>
అది ఆ పదప్రయోగం జనాన్ని గురించి చెబుతూ అటు జనములు ఇటు జనములు ఎటు చూసిన యోజనములు జనగణముల భోజనములు జననికి నీరాజనములు జగతి ప్రగతికి సుగతికి సమభావమే నిదర్శనం జయప్రదం శుభప్రదం జగజ్జనని దర్శనం.
హ్మ్. అదే అదే.
ఇట్లా అనేక అద్భుతమైన పాటలు ఆయన రాశాడు. ఆయన వాగ్గేయకారుడే. వాగ్గేయకారుడు అంటే నా ఉద్దేశం ఆయనే ట్యూన్ చేసి ఆయనే పాడాడు.
చేసి ఆయనే పాడారు.
నేను రాజుబాబు గారి దగ్గర అదృష్టం, అమ్మ అమ్మ అనుగ్రహించిన అదృష్టం ఏంటంటే అహంకారంతో పాటు చెప్పట్లేదండి, నేను కూడా రాజుబాబు గారి దగ్గర ఆయనతో పాటు పాట రాసిన వెంటనే ఇద్దరం కలిసి కాస్త అటు ఇటుగా ట్యూన్ చేసి పాడటం ఆఖరి మధ్యలోంచి, ముఖ్యంగా నదీరా బుర్రకథ మాకు నేర్పి ఈ పాటలు నేర్పడంతో కొన్ని ఇప్పుడు నోటి గబక్కలు అంటున్నానంటే ఇప్పుడు అప్పటివే.
అప్పటివి.
అట్లాంటి అనేక పాటలు ఆయన అదేంటంటే శ్రీ మహోజ్వల నయని జగజ్జనని పరమేశ్వరి శంకరి పాహి పాహి అనసూయ పరాత్పరి పరమదయాకరి పాప భయంకరి శరణు శరణు కరుణాకరి శుభకరి శ్రీ మహోజ్వల నయని జగజ్జనని, ఇది రాసింది నదీరని.
నవీరా.
ఇట్లా మహనీయులు ఎంతమందో అమ్మను గురించి వేనోళ్ళ స్తుతించారండి వాళ్ళ అనుభవంతో.
వాళ్ళెవరికీ పెద్దగా విద్య విద్యా విద్యావంతులు కాదు.
కాదు, అతి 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 సామాన్యులతో అతి సామాన్యులతో.
అతి సామాన్యులతో అమ్మ పలికింపజేసింది.
ఇప్పుడు ఎక్కడంటే ఆయన ఏమంటాడంటే ఆ అమ్మ చెప్పిన అమ్మ చెప్పిన అద్వైత సిద్ధాంతాన్ని రాజుబాబు గారు అమ్మంది ఒకటే అనేకమైంది నాన్న అంది.
అసామాన్యులు అన్నమాట వారు.
ఆ అనేకంగా అయిన దాన్ని ఒకటిగా చూడటమే ఆత్మ సాక్షాత్కారం. అంటే అంతా ఒకటేనే భావని అంతట్లో మనలో అంతట్లో ఒకటే చూడటం అనేది ఆత్మని దర్శించటం, ఒకే రకంగా దర్శించటం. ఆయన రాస్తాడు, పాడవేలని ఓ భాగ్యహీన హృదయ వీణ మంద్రగతి స్పందనముతో జాలి కొలుపు జోలపాట అంటూ మొదలెట్టి ఒకటి రెండు అవగానే ఆ వెనుక అనేకం పని. ఈ సృష్టిలో ఉన్న భగవంతుడు ఒక్కడే రెండై రెండుగా అనేకమై ఇంతగా వెలసిల్లుతున్నాడు. ఈ రెండు ఒకటి అయిన పిదప రెండు ఒకటి అయిన పిదప మిగులునది ఇంకేమిటని అని రాశాడు ఆయన. అంటే అమ్మ సిద్ధాంతాన్ని ఆయన పాటల్లో ఒకటి రెండు అవగానే రెండు ఆ వెనుక అనేకంబని, రెండు ఒకటి అయిన పిదప మిగులునది ఇంకేమిటని. ఇట్లాగే అమ్మ యొక్క తత్వాన్ని, ఇందాక మీ తత్వం గురించి అడిగారు, తత్వాన్ని అమ్మ మాటలు సరే, అమ్మ అమ్మ వాక్యాలు అద్భుతమైన వాక్యాలు. డైరీల్లో అమ్మ చెప్పింది వర్గం లేనిదే స్వర్గం అని, విధి వర్షం లాంటిది, కొందరికి అనుకూలం కొందరికి ప్రతికూలం. ఇట్లాంటి అమ్మ మాట ఏది తీసుకున్నా కూడా అద్వైత పరాకాష్ఠలో ఒక వల్లకాని మిట్ట మీద అమ్మ మాటే ఉంది. వల్లకాని మిట్ట మీద ఆ శిఖరాగ్రాన్ని నుంచి మాట్లాడిన మాటలు. అట్లాంటి అమ్మ మన స్థాయికి, నాలాంటి అజ్ఞాని స్థాయికి వచ్చి నాన్న అమ్మ బుజ్జి ముజ్జి బుజ్జి కొండ అనంటే మనం ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని, ఆ మాతృతత్వాన్ని అనుభవించాం.
అందరూ అజ్ఞానులమే.
ఆ తల్లి అనుగ్రహంతో ఒక రకంగా చెప్పాలంటే నాలాంటి వాడికి ఏం అబ్బిందో తెలియదు కానీ ఆ అమ్మని చూశాను, ఆ అమ్మని ప్రేమను పొందాను. ఈ జన్మకి ఇంకేదో ఎక్ ఎక్కడా ఏది లేదని కాదు, ఉన్నదంతా ఒకటే అనే అమ్మ మాట నాకు నమ్మకం ఉంది. ఎక్కడో ఏదో పొందలేదన్న అసంతృప్తి లేదు, ఎక్కడికి వెళ్ళకూడదని లేదు, ప్రత్యేకించి వెళ్ళాలని లేదు. ఆధ్యాత్మిక వరకు ప్ర దీని వరకు జన్మకి తృప్తిగా ఉంది, చాలు అనిపిస్తుంది. అట్లాంటి సర్వం తానైన స్థితిలో ఉన్న అమ్మ మామూలుగా మనలో మనలో మనవలే మిసిలిన అమ్మ ఇంతమందిని కరుణించటం కోసంగా అజ్ఞానులని జ్ఞానులని తేడాలు లేకుండా అందరినీ దగ్గర తీసి ప్రేమించి ఆదా ఆదరించిన ఆ విశ్వజననికి ఈ సందర్భంగా నమోకాలు, నమస్కారం.
నమస్కారం.